హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలాసా అన్న వారితో మాట్లాడారు నమస్కారం సార్ నమస్తే సార్ రేవంత్ రెడ్డి గారు ఆ కోదన్ రామ్ గారికి విద్యాశాఖ మంత్రి ఇవ్వబోతున్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్ మరి వార్తల్లో నిజమెంతుంది అయితే ఈ కోదన్ రామ్ గారు పార్టీలో ఇంత ఇంపార్టెంట్ పర్సన్ ఎలా అయ్యారు ఆయన బయోగ్రఫీ ఏంటి సార్ యా కోదన్ రెడ్డి ఆయన అసలు పేరు ఆయన అసలు పేరు ముద్దసాని అని కోదన్ రామ్ రెడ్డి అందరూ రామ్ అంటారు ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఇచ్చారు ఎందుకంటే ఆయన తెలంగాణ జన సమితి వాళ్ళ పార్టీ ఆ పార్టీ కాంగ్రెస్కి బేషరతుగా మద్దతు ఇచ్చింది కంటెస్ట్ కూడా చేయలేదు ఎక్కడ కంటెస్ట్ చేద్దాం అనుకున్నారు సీట్లు అడిగారు కానీ వాళ్ళకి సీట్లు ఇస్తే గెలిచే పరిస్థితి లేదు ఫండింగ్ కూడా వాళ్ళకి ఏం లేదు అందుకని గెలిచిన తర్వాత మీకు మేమేదో ఒకటి ఇస్తామని చెప్పి ముఖ్యంగా ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్తున్నారు అందుకనే ఆయన బేషర్త్గా ఇది చేశారని అంటే ఇది ఇచ్చిన పైన కూడా సపోర్ట్ చేద్దామని ఆయన డిసైడ్ అయ్యారు వీళ్ళు కట్టసిగా వీళ్ళు ఆఫర్ ఇచ్చారని చెప్తున్నారు సో దాన్ని నిలబెట్టుకుంటూ ఆయనకి ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు గవర్నర్ కోటాలో అమీర్ అలీఖాన్ అండ్ ఈయన ఇద్దరికి ఇచ్చారు అమీర్ అలీఖాన్ ఏంటంటే సియాసిత్ ఇంతకుముందు ఆయన చనిపోయారు వాళ్ళ తాలూకు అనమాట సో ఇక కోదండరామరెడ్డి బయోగ్రఫీ అంటే టూకీగా చెప్పుకుంటే ఆయనది బెల్లంపల్ దగ్గర నెన్నెల్ నెన్నెల్ అనే గ్రామం అక్కడ మదస్తాని జనార్దన్ రెడ్డి వెంకటమ్మ వాళ్ళకి ఆయన సెప్టెంబర్ ఫిఫ్త్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో పుట్టాడు సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే టీచర్స్ డే యాక్చువల్గా సో ఆ రోజు టీచర్స్ డే రోజు ఆయన పుట్టాడు దాని తర్వాత ఆయన వరంగల్లో చదువుకున్నారు డిగ్రీ అంతా కూడా వరంగల్లో చదువుకున్నారు ఆయనకు ఐదు మంది సిస్టర్సు ఒక బ్రదర్ అనమాట తర్వాత సెవెంటీ ఫైవ్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన పీజీ చేశారు పొలిటికల్ సైన్స్ దాని తర్వాత పొలిటికల్ సైన్స్ ఉస్మానియా యూనివర్సిటీలోనే లెక్చరర్గా జాయిన్ అయ్యారు అది ఆయన కెరీర్కి సంబంధించి ఇక పర్సనల్ విషయానికి వస్తే సుశీల అని ముద్దస్థాన సుశీల ఆయన భార్య పేరు ఒక కొడుకు కూతురు ఆయనకి ఇక ఆయన సామాజిక సేవారంగంలో ఏమేమి చేస్తాడని చూస్తే ప్రధానంగా పౌర హక్కుల సంఘం ఏపీసీఎల్సీ అంటారు ఆంధ్రప్రదేశ్ సివిల్ లిబర్టీస్ కమిటీ దాంట్లో ఆయన సుదీర్ఘకాలం పనిచేశారు ముఖ్యంగా వాళ్ళ పత్రికా స్వేచ్ఛను వచ్చేదప్పట్లో ఆంధ్రప్రదేశ్ పౌరకుల సంఘం పత్రిక దానికి ఏటర్గా ఉన్నారు ఈయన చాలా కాలం స్వేచ్ఛ పత్రిక ఎయిటర్గా పనిచేస్తారు అట్లాగే బాలగోపాల్ కన్నబ్రాన్ ఇలాంటి వాళ్ళతో ఎంటీకాన్ ఇలాంటి వాళ్ళతో కలిసి ఆయన పనిచేశాడు స్టేట్ లెవెల్లో దాని తర్వాత ఏపీసీఎల్ నుంచి బాలగోపాల్ బయటకు వచ్చేసి హెచ్ఆర్ఎఫ్ అని పెట్టాడు హ్యూమన్ రైట్స్ ఫోరమ్ అని అందులో ఈయన కూడా అలాగ బయటకు వచ్చేసి హెచ్ఆర్ఎఫ్లో జాయిన్ అయ్యాడు హెచ్ఆర్ఎఫ్లో కూడా చాలా కాలం పనిచేస్తాడు అది కాకుండా సిఎన్ఎస్ సిఎన్ఎస్ అంటే సెంటర్ ఫర్ ద ఓల్డ్ సాలిడారిటీ దా సంస్థలో కూడా పనిచేశాడు దాని తర్వాత తెలంగాణ విద్యావంతుల వేదిక రెండు వేల నాలుగులో తెలంగాణ విద్య అప్పట్లో తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్యమం గట్టిగా ఉన్నప్పుడు ఈయన ప్రధానంగా ఎడ్యుకేటెడ్ సెక్టర్స్లో మిడిల్ క్లాసు ఎడ్యుకేటెడ్ జర్నలిస్టులు టీచర్సు ఇలాగా ఒక విద్యావంతుల్ని ఐక్యం చేసే ఉద్దేశంతో ఈయన తెలంగాణ విద్యావంతుల వేదిక పెట్టి దానికి అధ్యక్షుడిగా ఉన్నారు వ్యవస్థాపక అధ్యక్షుడిగా దాని తర్వాత అప్పుడు ఆయన యాక్టివ్గా ఉన్న రోల్ చూసి తెలంగాణ సమాజం కావచ్చు ఇటు టీఆర్ఎస్ కావచ్చు ఆయన్ని తెలంగాణ పొలిటికల్ జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీకి కన్వీనర్గా పెట్టారు అప్పట్లో ఆయన ఊరూరా తిరిగి ఎడ్యుకేట్ చేయడం ఉపన్యాసాలు ఇవ్వడం తెలంగాణ ఉద్యమం ఆవశ్యకతని గురించి చెప్పడం తెలంగాణకి జరిగిన అన్యాయాన్ని ఆయన విత్ డేటా వివరించడం ఇది బాగా చేశాడు ఆయన ఒక రకంగా ఇంటలెక్చువల్ యాక్టివిస్ట్ అని చెప్పచ్చు అంటే మాస్ కాదు ఆయన మాస్ పీపుల్ని అట్రాక్ట్ చేయడం కానీ వాళ్ళల్లో పనిచేసే నాయకత్వ స్థాయి ఆయనకి లేదు బట్ ఎడ్యుకేటెడ్ సెక్టర్లో ఆయన బాగా ఆర్గనైజ్ చేశాడు చాలా రెండోది ఏమంటే వెరీ హార్డ్ వర్కర్ మొన్న కూడా చెప్తున్నారు ఆయనకు ఒక పక్క ఎమ్మెల్సీ అనౌన్స్ అయినా కూడా ఆయన ఏదో ఒక రిపోర్టు రాయాల్సి ఉంటే దాన్ని ఆపకుండా ఒక పక్క ఫోన్లు వస్తున్నాయి ఒక్క మనుషులు వచ్చి కలుస్తా ఉన్నా కూడా మామూలుగా అయితే వేరే పక్కన పెట్టేసి మళ్ళీ చూద్దాం అనుకోవచ్చు ఈయన ఒక వ్యక్తికి ఇస్తానని హామీ ఇచ్చాడు అంత బిజీలో కూడా ఆయన దాన్ని కంప్లీట్ చేశాడని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు జైదీ తిరుమలరావు గారు సో ఆ స్థాయి డెడికేషను మన కోదండరాంలో ఉంటుందన్నమాట రెండవది ఆయన తర్వాత జేఏసీలో ఉన్నప్పుడు కూడా ఆయన అనేక రకమైన పోరాట రూపాలని ప్రపంచ పోరాటాల్లో నుంచి ఆయన నేర్చుకున్న పోరాట రూపాలని ముఖ్యంగా అమెరికాలో బ్లాక్స్ చేసిన పోరాటం మిలియన్ మార్చ్ అంటారు అటువంటి మిలియన్ మార్చిని ఆయన ఇక్కడ అక్కడ ఏంటంటే లోతర్ కింగ్ అంటారు అటువంటి వాళ్ళు చేశారు అక్కడ మిలియన్ మార్చ్ అట్లాంటివి అమెరికన్ బ్లాక్స్ అనమాట నల్ల ఉద్యమం సో వాటిలో నుంచి కూడా అట్లా ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలని ఆయన పరిశీలించి ఆ ఉద్యమాల్లో నుంచి కొన్ని పోరాట రూపాలని అంటే నాన్ వయలెంట్ పోరాట రూపాలని తీసుకొని ఇక్కడ తెలంగాణ ప్రజలకు అప్లై చేశాడు అంటే మనకి సహాయ నిరాకరణ కావచ్చు మిలియన్ మార్చి కావచ్చు వంట వార్పు కావచ్చు సకల జన్ల సమ్మె కావచ్చు సాగరహారం కావచ్చు ఇలాంటివన్నీ కూడా రూపొందించడంలో ఈయన పాత్ర బలంగా ఉంది వాటిని సక్సెస్ చేయడంలో కూడా అప్పుడు రామ్కి చాలా పేరు వచ్చింది ఒక దశలో కేసీఆర్ ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలో రామ్ పేరు కూడా మారుమోగింది తెలంగాణ ఉద్యమ కాలంలో అయితే కేసీఆర్కి ఆయనకి ఏం ప్రాబ్లమ్స్ అనేది బయట తెలియదు కానీ మొత్తానికి వాళ్ళిద్దరి మధ్య సమ్ కైండ్ ఆఫ్ ఈగో క్లాషెస్ వచ్చినట్టుగా తెలుస్తుంది ఎందుకంటే ఈయన తెలంగాణ జాతిపితగా పిలువబడే జ ప్రొఫెసర్ జయశంకర్తో కూడా కలిసి పనిచేసిన వ్యక్తి బట్ కేసీఆర్కి ఆయనకి ఏమొచ్చిందో కానీ కేసీఆర్ ఈయన్ని పక్కన పెట్టేశాడు అధికారంలోకి రాగానే అంతకు ముందు నుంచే వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నట్టుగా చెబుతారు సో దాంతో ఈయన రెండు వేల పద్దెనిమిది మార్చి మూ ముప్పై ఒకటో తేదీన తెలంగాణ జనసమితిని ఏర్పాటు చేశాడు సో దాంతో పనిచేసుకుంటూ వచ్చాడు కానీ అది బలంగా డెవలప్ కాలేకపోయింది నేను ఇందాక చెప్పినట్టుగా ఆయన మాస్ ఆర్గనైజర్ కాదు ఒక ఎడ్యుకేటెడ్ సెక్టర్లో పనిచేయగలడు చాలా నిదానమైన వ్యక్తి గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడలేడు పరుషంగా ఎవరిని మాట్లాడడం చాలా జంట్లుగా ఉండే వ్యక్తి అలాంటి వ్యక్తి మీ ఒక పార్టీని నడిపడం అంటే కష్టం ఇప్పుడున్న రాజకీయాల్లో అగ్రెసివ్గా ఉండాలి మాస్ని రెచ్చగొట్టగలగాలి మాస్ మూమెంట్స్ నిర్మించగలగాలి అవన్నీ ఆయనకి కష్టం ఆయన అంటే ఆయన క్యారెక్టర్లో అట్లాంటి లక్షణాలు లేవు దాంతో ఆయన విద్యారంగంలో ఉండడం అనేక కేసీఆర్కి సంబంధించి కూడా ఉద్యమాల్లో పాల్గొనడం ఇవన్నీ చేశాడు బట్ ఆయన్ని చాలా నిరంకుశంగా అణివేసింది కేసీఆర్ గవర్నమెంటు ఆయన ధర్నాలు లేదు వివిధ ఉద్యమాల్లో పాల్గొనట్లేదు అవసరెస్టులు చేశారు ఆయన్ని పట్టుబోయి బలవంతంగా వ్యాన్లలో ఎక్కించారు అర్ధరాత్రులు తీసుకుపోయి అరెస్టులు చేశారు ఇవన్నీ తెలంగాణ సమాజం గమనిస్తుంది దాని పట్ల కేసీఆర్ ఓడిపోవడానికి ఒక రకంగా రాము కూడా ఎంతో కొంత కారణం ఎందుకంటే ఆయన్ని డీల్ చేసిన పద్ధతి నిరంకుశంగా ఉంది అన్నది ఫీల్ అయింది తెలంగాణ సమాజం ఎందుకంటే తెలంగాణ ఆవిర్భావానికి రాము కూడా కారణం అనేది నమ్ముతారు ఎక్కువ మంది అది నిజం కూడా సో ఈ కాంటెక్స్లో రేవంత్ రెడ్డి ఇవన్నీ గమనించి ఎవరైతే కేసీఆర్ నిరంకుశంగా ఎవరి అయితే వ్యవహరించాడో వాళ్ళందరినీ హక్కును చేర్చుకోవడానికి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ట్రై చేసింది ఆ మేరకు సక్సెస్ అయ్యారు కూడా దీని అంతా ఎత్తి చూపగలిగారు నిజానికి కేసీఆర్ ఉద్యమాల్లో పాల్గొన్న అందరినీ దూరం పెట్టాడంటే అది అబద్ధం ఉద్యమాల్లో పాల్గొన్న ఉద్యమానికి సహాయపడిన అనేక మందిని రసమై బాలకృష్ణ కావచ్చు సుమన్ కావచ్చు క్రాంతి కిరణ్ కావచ్చు మన సాయి చంద్ ఆ మధ్య చనిపోయిన సాయి చంద్ కావచ్చు గోరటి వెంకన్న కావచ్చు దేశపతి శ్రీనివాస్ కావచ్చు గంటా చక్రపాణి కావచ్చు లక్ష్మయ్య కావచ్చు ఇలాంటి అనేక మందిని కేసీఆర్ ఆ ఉద్యమాల్లో పాల్గొన్న అనేక మందిని అక్కును చేర్చుకున్నాడు వాళ్ళకి సముచితం ఆయన పదవులు ఇచ్చారు అవన్నీ చేశాడు కేసీఆర్ చేయలేదని చెప్పలేము కాకపోతే ఆయనతో ఇగో ప్రాబ్లమ్స్ ఇంకోటో ఉండి ఆయనతో క్లాష్ అయిన వాళ్ళని కొంత దూరం పెట్టాడు అందులో కోదన్ రెడ్డి అప్పుడు కరెక్ట్గా కాంగ్రెస్ ఈ అంశాన్ని క్యాచ్ చేసింది ఎక్కడైతే కేసీఆర్ ఎవరినైతే దూరం పెట్టాడో దాన్ని బ్లోఅప్ చేసి దాన్ని మ్యాగ్నిఫై చేసి కేసీఆర్కి యాంటీగా ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడానికి వీళ్ళని యూజ్ చేసుకుని కాంగ్రెస్ ఆ రకంగా ఈయన కూడా అనివార్యంగా కాంగ్రెస్కు ఉపయోగపడ్డాడు ఒక దశలో ఈయన కాంగ్రెస్లో జాయిన్ అవుతాడు ఈయన కూడా రెడ్డి కాబట్టి అనేది ఉపకార్లు కూడా వచ్చాయి ఏదేమైనా ఈయన ఈయనకైతే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి పెట్టబోతున్నాడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే ఇప్పటికీ రేవంత్ రెడ్డితో కలిసి పన్నెండు మంది మంత్రులు ఉన్నారు ఇంకా మంది మంత్రులను తీసుకునే అవకాశం ఉంది ఈయన ఎమ్మెల్సీ కాబట్టి ఆ కోట కింద ఈయన్ని ఈయన ఎడ్యుకేషనిస్ట్ బేసిక్గా విద్యారంగంలో ఉన్నాడు ఆచార్యుడిగా పని ప్రొఫెసర్గా పనిచేస్తారు కాబట్టి ఈయన విద్యాశాఖ మంత్రిగా ఇస్తే తెలంగాణలో విద్యార్థి సమస్యలు కావచ్చు ఎడ్యుకేషన్కి సంబంధించి ఈయన మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు అనేది ఉంది ఖచ్చితంగా ఈయన ఈయనకంటే అర్హుడు ఎవరు ఆ పదవి ఆ మంత్రి పదవికి ఇంకెవరు ఉండరు ఆ రకంగా ఇస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణని ఎడ్యుకేషన్ సెక్టర్లో అడ్వాన్స్మెంట్ చేయడానికి ఈయన ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉపయోగపడతాడన్న దాంట్లో సందేహం లేదు ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ